జిల్లాలో అనుమతులు లేకుండా డైలీ ఫైనాన్స్ నిర్వహిస్తూ సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న డైలీ ఫైనాన్స్ వ్యాపారస్తులపై శుక్రవారం రోజున జిల్లా వ్యాప్తంగా పోలీసులు టీంలుగా ఏర్పడి ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందని, డైలీ ఫైనాన్స్ పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తే ఉపేక్షించేది లేదు అని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ప్రజల ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకుని వడ్డీలకు డబ్బులు ఇచ్చి వారి నుండి అధిక వడ్డీ వసూలు చేస్తూ, అట్టి అధిక వడ్డీలు చెల్లించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, చట్ట విరుద్ధంగా అధిక వడ్డీ రేట్లతో సామాన్యులపై దౌర్జన్యం చేస్తే ఎంతటివారైనా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలు ప్రభుత్వ అనుమతితో చట్టపరమైన పద్ధతులలో ఫైనాన్స్ నిర్వహించే వారిని మాత్రమే నమ్మాలి అని, ఎటువంటి ప్రభుత్వ అనుమతి లేకపోయినా అక్రమ ఫైనాన్స్ వ్యాపారం నడిపేవారి వివరాలు జిల్లా పోలీస్ కార్యాలయంలో తనకు సమాచారం ఇవ్వొచ్చు అని, అలాగే స్థానిక పోలీసు వారికి డయల్కు ఫిర్యాదు చేయాలని ఎస్పీ కోరినారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచడంతో పాటు సమగ్ర విచారణ చేసి బాధితులకు న్యాయం చేయడం లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని ఆయన తెలిపారు.
ఉందా మీకు?
నేను నాలుగు ఏడు వందలు ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను.
ఉమ్.
బాబు కొంచెం కావాలంటే
ఉమ్.
ప్లీజ్ సార్, కొంచెం వైరల్ చేయకండి.
ఉమ్. ఏ లేదమ్మా, మీరు వైరల్
పిల్లలు ఉన్నారని చేసుకొని బ్రతికేదాన్ని సార్.
ఇది ఇది
ఆహా, చెప్తున్నా సార్, ఓకే, నేను చెప్తా, న్యాయంగానే చెప్తా, కానీ కొంచెం ఫోకస్ చేయకండి.
చేస్తే నేను అస్సలు బయట ఉమ్. అస్సలు
పిల్లలు ఉన్నారు, నేను రెంట్లకు ఉంటాను సార్. నేను బ్రతుకు కోసం చిట్టీలు మాత్రం నేను టూ పర్సెంటే సార్.
ఉమ్. మీరు తప్పు చేయట్లే కదా ఇప్పుడు.
మీరు క్యాండిడేట్స్ ఎవరినైనా అడగండి, నేను తక్కువనే, ఎందుకంటే నాకు కొంచెం ఎంప్లాయీస్ ఎక్కువ వేస్తారు కొంచెం, అందుకని నేను కొంచెం తక్కువ రెంట్ కోసం సార్, నాకు పిల్లక
ఉమ్. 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 ఇప్పుడు మాకేందంటే నేను చెప్పాను, మా తరఫు ఏంటంటే దొంగతనం లంగతనం చేయదు. అది కాకుండా నువ్వు నువ్వు మామూలుగా ఇది నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు దీన్ని.
అదే సార్, అదొక్కటే అనుకోలే సార్. నేను ఇది ఏదో నాకు ఇట్లా పార్ట్ టైం లాగా కొంచెం ఇట్లా అని ఇది చేస్తున్నా అంతే సార్.
సరే సరే సరే, ఇబ్బంది ఏం లేదు.
కొంచెం దీన్ని వైరల్ చేయండి సార్.
అస్సలే చేయను, చేయమని చెప్తున్నా కదా, నువ్వేం చేసినా.
నువ్వేం చెయ్యనమ్మా ఇది.
మళ్ళీ మేము లేనోళ్ళం సార్. నేను ఏదో రెంట్ కోసమనే నేను ఇంట్లో దందాడుతున్నా పిల్లల కోసం ఇట్లా, కానీ వేరే ఏం లేదు సార్.
ఉమ్. ఇప్పుడు నడిపేయాలి, ఎట్లా నడుపుతాం మాకు తెలియదు కదా.
ఓకే సార్, నేను మీరు మళ్ళీ వచ్చినా నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు సార్.
మా మాట విని మేము చేస్తున్నాం.
నా పరిస్థితి చెప్తున్నా సార్.
అంటే మీకు మళ్ళీ మీకు వసూలు చేసుకోవాలి, మీకు నడవాలి కాబట్టి అయిపోయినాయా?
అవన్నీ అయిపోయినాయి సార్. అవి ఒక ఐదారు అన్నీ అయిపోయినాయి సార్. అవి ఏళ్ళ నుంచి అయిపోయినాయి.
మరి దేనికి ఇబ్బంది?
అవి నేను చింపేయక నా దగ్గర ఒకటి సార్, చింపేయక.
మరి అయిపోయినాయి చెప్తున్నాను.
అవి టూ థౌజండ్ టూ థౌజండ్ ఎప్పటిప్పటి నుంచో ఉన్నాయి సార్.
ఉమ్.
అవన్నీ దాదాపు అయిపోయినాయి. ఒక ఐదారు తప్ప ఎక్కువ లేవు సార్.
ఉమ్.
నేను ఇక చింపించుకున్నా కూడా అసలు నేను ఎవరి అవసరాలకు మీరు అడగండి నా క్యాండిడేట్స్, నేను ఎట్లా అనేది తెలుస్తుంది నా గురించి మీకు చెప్తాను.
ఉమ్. ఉమ్.
ఫార్టీ
ఎన్ని ఉన్నాయన్న?
ఫార్టీ నలభై.
మార్కండేయ నగర్లోని బతుకమ్మ గ్రౌండ్లో శ్రీ సీతారామంజనేయ ఆలయములో గత ఇరవై రోజులుగా జరుగుతున్న హనుమాన్ చాలీసా పారాయణములో భాగంగా ఈ రోజు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీ.